హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. ఈరోజు వచ్చేసి మీషో నుండి కొన్ని అనార్కలి గౌన్స్ తెప్పించానండి. కొన్నిటికి దుపటాస్ వస్తాయి, కొన్నిటికి నార్మల్ గౌన్స్ వైజ్ ఎలా వస్తుందో అలా వస్తుంది. సో కలెక్షన్ అయితే నిజంగానే చాలా బాగుంది, రీజనబుల్ ప్రైసెస్ అని చెప్పొచ్చండి. మనలో ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ రోజైతే వీడియోస్ అప్లోడ్ చేస్తానో ఆ రోజు నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తాయి. సో లేట్ లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వన్ చూపిస్తాను. సో చూసారు కదా, సో మ్యాక్సీ గౌన్ అన్నాను కదా, ఇలా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి పర్పుల్ కలర్ అండి. సో పర్పుల్ కలర్, దీనికి పైన ఇలా వచ్చేసి జాకాడా టైప్ లో వచ్చేసింది. మొత్తం ఇలా గోల్డ్ కలర్ జరీతో వచ్చేస్తుంది చూడండి టాప్ మొత్తం. సో టాప్ అంతా ఇలా గోల్డ్ కలర్ జరీతో వస్తుంది జాకాడా టైప్ లో. స్లీవ్స్ కి వచ్చేసి ఇలా వస్తుంది, ఫుల్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది చూడండి. సో స్లీవ్స్ వచ్చేసి ఫుల్ లెంత్ అండి, ఫుల్ లెంత్ లో ఇలా సీక్వెన్స్ వర్క్ వస్తుంది. ఇలాంటివి మీషోలో మనకి బ్లౌజెస్ కూడా ఉన్నాయి, రెడీమేడ్ బ్లౌజెస్. సో అలాంటి వాటిలోనే మనకి జస్ట్ ఇలా టాప్ కుర్తీస్ వైజ్ కూడా వచ్చింది. సో ఇది వచ్చేసి టూ స్లీవ్స్, మొత్తం గోల్డ్ కలర్ జరీతో వచ్చేస్తుంది. అలాగే మీకు సీక్వెన్స్ వర్క్ వస్తుంది. సో టాప్ సైడ్ ఫ్రంట్ వచ్చేసి ఇలా వస్తుంది. మీకు సైడ్ వచ్చేసి ప్రిన్స్ కట్ కూడా వస్తుంది చూడండి, ఫ్రంట్ ప్రిన్స్ కట్ కూడా వచ్చేసింది. సో కింద బాటమ్ సైడ్ వచ్చేసి ఇది ఈ మొత్తం ఇది వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. సో చూసారు కదా, ఇలా ప్రిల్స్ వైజ్ గా వస్తుంది చూడండి. లోపల లైనింగ్ కూడా వచ్చేసింది. వైజ్ అనేసి ఇది వన్. దీనికి దుపట్టా దుపట్టా వచ్చేసి ఇలా వస్తుంది, ఫుల్ గా జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. సైడ్స్ వచ్చేసి ఇలా సీక్వెన్స్ వర్క్స్ తో కట్ వర్క్ మోడల్ లో లేస్ వస్తుంది చూడండి. సో ఇలా కట్ వర్క్ స్టైల్లో లేస్ వచ్చేస్తుంది. మీనింగ్ కూడా ఇలా వచ్చేస్తుంది కట్ వర్క్ స్టైల్లో. మొత్తం సీక్వెన్స్ వర్క్ గోల్డ్ కలర్ జరీతో వచ్చేస్తుంది. టాప్ ఎలా వచ్చిందో మీకు స్లీవ్స్ వైజ్ అలా ఉందండి. లెంత్ చాలా ఎక్కువగానే ఉంది చూడండి. సో లెంత్ చాలా ఎక్కువగానే ఉంది, టూ అండ్ హాఫ్ మీటర్ వస్తుంది దుపట్టా వచ్చేసి. ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంది. వీటిలో వచ్చేసి ఈ కలర్ మాత్రమే ఉంది. అలాగే మీకు నెక్స్ట్ వన్ చూపిస్తాను. సేమ్ చాలా వరకు జార్జెట్ ఫ్యాబ్రిక్స్ అన్నమాట ప్రతిదీ కూడా. సో చూడండి, టాప్ వచ్చేసి సీక్వెన్స్ వర్క్ వస్తుంది ఇలా. దీని కలర్ వచ్చేసి మెరూన్ కలర్ అండి. మీకు ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఇలా క్రాస్ వర్క్ కోట్ మోడల్ వస్తుంది కదా, సో అలా వచ్చింది. సో చూడండి, మొత్తం ఇలా సీక్వెన్స్ వర్క్ తో వస్తుంది. టై చేశాను కదా, సో ఐడియా ఎలా అనేది తెలుస్తుంది. క్రాస్ లైన్స్ వస్తాయి చూడండి. సో ఫ్రంట్ పెట్టుకొని చూపిస్తాను, ఇలా క్రాస్ లైన్స్ వస్తాయి, ఇలా సీక్వెన్స్ వర్క్ వస్తుంది. మొత్తం సీక్వెన్స్ వర్కే, కాకపోతే మీకు ఫ్రంట్ సైడ్ ఎలా వస్తుందంటే ఇలా వస్తుంది ట్రెండ్ లో. స్లీవ్స్ కూడా అలాంటివే. స్లీవ్స్ వచ్చేసి మొత్తం ఇలా సీక్వెన్స్ వర్క్, మీకు ఫ్రంట్ పార్ట్ ఎలా ఇచ్చారో స్లీవ్స్ కూడా అలానే వస్తుంది చూడండి.
సో ఇవి వచ్చేసి స్లీవ్స్, ఎల్బో స్లీవ్స్ అండి. బ్యాక్ కూడా సేమ్ అలానే వర్క్ వస్తుంది. ఫ్రంట్ సైడ్ ఎలా వర్క్ వస్తుందో అలానే వచ్చేస్తుంది. సో మీకు కింద కింది పార్ట్ వచ్చేసి ఇలా ప్రిల్స్ ఇచ్చారు చూడండి. ఫ్రంట్ పార్ట్ లో జస్ట్ ఒక ఫోర్ are five ప్రిల్స్ వస్తాయి చూడండి. సో ఇక్కడ ప్రిల్స్ వస్తాయి. ఇది కూడా మ్యాక్సీ గౌన్ అండి. మొత్తం అనార్కలి టైప్ వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్. దీనికి దుపట్టా వచ్చేసి అటాచ్ అయి ఉంటుంది చూడండి. సో ఇది దుపట్టా, మనం ఇలా వేసుకోవచ్చు. సో ఇలా పేరప్ చేసుకోవచ్చు. సో చూడండి, దుపట్టా అంటూ సపరేట్ రాలేదు. జస్ట్ మనం ఇలా కావాలంటే పేరప్ చేసుకుని ఇక్కడ పిన్ పెట్టుకోవచ్చు. ఇది వన్. అలాగే ఇంకోటి చూపిస్తాను. సో ఇది వచ్చేసి త్రీ పీస్ సెట్ అండి. మొత్తం ఓవరాల్ గా నెట్టెడ్ ఫ్యాబ్రిక్ అన్నమాట. కలర్ వచ్చేసి పింక్ అన్నాడు, కాకపోతే నాకు కొంచెం ఆరెంజ్ కలర్ లో కనపడుతుంది. సో చాలా వరకు ఇది పింక్ లాగా అయితే లేదు, ఆరెంజ్ కలర్ లా ఉంది. మొత్తం ఇలా సీక్వెన్స్ వర్క్ వస్తుంది చూడండి. స్లీవ్స్ వచ్చేసి నెట్టెడ్ ఫ్యాబ్రిక్ అని చెప్పాను కదా. సో ఇలా సీక్వెన్స్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది. ఫుల్ స్లీవ్స్ వస్తాయి. సో చూడండి, స్లీవ్స్ కి వచ్చేసి లైనింగ్ ఏం లేదండి, జస్ట్ నార్మల్ ఇలా క్లాత్ మాత్రమే ఉంది ఫ్యాబ్రిక్. ఫ్రంట్ ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఇలా ప్రిన్స్ కట్ వచ్చేసి మీకు ఫ్రంట్ వచ్చేసి కప్స్ అనేవి అవైలబుల్ లో ఉన్నాయి చూడండి. ఫ్రంట్ పార్ట్ మొత్తం ఇలానే వస్తుంది. సో బ్యాక్ వచ్చేసి ఇలా వస్తుందండి. సో మీకు ఫ్రంట్ ఎలా ఉంటుందో బ్యాక్ సైడ్ కూడా అలానే ఉంటుంది, ఏం చేంజ్ లేదు. లోపల లైనింగ్ కూడా ఉంది చూడండి. సో ఇది టాప్, దీనికి బాటమ్ చూపిస్తాను. సో మొత్తం ఓవరాల్ గా నెటెడ్ ఫ్యాబ్రిక్ అండి చూడండి. ప్యాంట్ వచ్చేసి కింద బాటమ్ ప్యాంట్. సో దీనికి వచ్చేసి ఎలాస్టిక్ వస్తుంది చూడండి. వైజ్ లో మీకు ప్యాంట్ ఇచ్చారు, బాటమ్. అలాగే దుపట్టా కూడా సేమ్ నెటెడ్ ఫ్యాబ్రిక్ అండి. సీక్వెన్స్ వర్క్ వస్తుంది. అక్కడక్కడ మీకు చిన్న చిన్న చమ్కీస్ లాగా వస్తుంది చూడండి. సో నెటెడ్ ఫ్యాబ్రిక్ కానీ కాకపోతే కొంచెం స్మూత్ గానే ఉందన్నమాట ఫ్యాబ్రిక్ వచ్చేసి. ఇది ఇలా కట్ వర్క్ స్టైల్లో వస్తుంది. దుపట్టాకి టాప్ అండ్ ఎండింగ్ ఇలా లేస్ తో ఇచ్చేసారండి మొత్తం ఓవరాల్ గా దుపట్టా. సో చూడండి, నెట్ అండి. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి నెటెడ్ లో మీకు సాఫ్ట్ నెట్ ఒకటి, రఫ్ నెట్ ఒకటి ఉంటుంది కదా. సో అలా లేకుండా స్మార్ట్ సాఫ్ట్ నెట్ క్లాత్ ఫ్యాబ్రిక్ అన్నమాట. కొంచెం స్మూత్ గానే ఉంది, కాకపోతే సమ్మర్ లో వేర్ చేసుకోవడం కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. సో దాంట్లో వచ్చేసి అదొకటే కలర్ ఉందండి, వేరే కలర్స్ అయితే ఆప్షన్ లో లేవు, జస్ట్ వన్ కలర్ మాత్రమే ఉంది. అలాగే మీకు ఇంకోటి చూపిస్తాను. సో ఇది వచ్చేసి మొత్తం అనార్కలి టైప్ అండి. సో ఫ్రంట్ పార్ట్ మొత్తం ఇలా వచ్చేస్తుంది. కలర్ వచ్చేసి టీల్ గ్రీన్ అంటాం కదా, సో అలాంటి కలర్ అన్నమాట. మొత్తం ఇలా వర్క్ వస్తుంది చూడండి, కట్ వర్క్ స్టైల్లో. Silver thread sorry silver zari work వస్తుంది మొత్తం ఓవరాల్ గా ఇలా. ఇవి స్లీవ్స్, ఫ్రంట్ పార్ట్ అంతా ఇలానే వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. సో ఇది కూడా చాలా బాగుంది.
సో కింద వచ్చేసి ప్రిల్స్ వైజ్ లో వస్తుంది. ఫ్రంట్ పార్ట్ మొత్తం ఇలా వచ్చేస్తుంది, చూసారు కదా. సో చాలా బాగుంది, చాలా స్మూత్ గా ఉంది మెటీరియల్ కూడా. నెక్ కూడా చాలా డీప్ గానే వచ్చిందండి. దీనికి వచ్చేసి ఇలా వర్క్ వస్తుంది. కింద బాటమ్ సైడ్ అంతా ఇలా ప్లెయిన్ వచ్చేసి మనకి కింద క్యాన్వాస్ ఇచ్చారు చూడండి ఇక్కడ. సో కింద పార్ట్ వచ్చేసి ఇలా క్యాన్వాస్ కొంచెం స్టిఫ్ గానే ఉంటుంది అనమాట కింద బాటమ్ వచ్చేసి. సో బెల్ట్ వైజ్ లో వస్తుంది కింద బాటమ్ అనేది. ఇది జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి, చాలా స్మూత్ గా ఉంది మెటీరియల్. సో ఇది వచ్చేసి చాలా బాగుంది, ప్రెసెంట్ బాగా ట్రెండ్ లో ఉందన్నమాట ఈ డ్రెస్ వచ్చేసి. సో చూసారు కదా, ఇది వన్. వీటిలో కలర్స్ అవైలబుల్ లో ఉన్నాయండి. అలాగే ఇంకోటి చూద్దాం. దీనికి వచ్చేసి దుప్పట్టా కూడా వచ్చినట్టుంది. ఇది కూడా జార్జెట్ ఫ్యాబ్రికే. చాలా వరకు అన్ని ఈ రోజు జార్జెట్ ఫ్యాబ్రిక్స్ అండి. మీకు చాలా వరకు మ్యాక్సీ గౌన్స్ అంటే అన్ని జార్జెట్ లోనే వస్తాయి, ఎందుకంటే చాలా స్మూత్ గా ఉంటుంది మెటీరియల్ కాబట్టి. సో ఇది వచ్చేసి రాయల్ బ్లూ కలర్ అండి. మొత్తం ఇలా థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట. సిల్వర్ కలర్ తో thread work or zari work మొత్తం ఇలా ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఇలా వర్క్ వస్తుంది. స్లీవ్స్ కూడా సేమ్ అలానే వర్క్ వస్తుంది చూడండి. దీంట్లో థ్రెడ్ వర్క్ ఉంది, అలాగే సిల్వర్ జరీ వర్క్ కూడా వచ్చిందండి. సో స్లీవ్స్ ఇలా వస్తాయి, ఫ్రంట్ పార్ట్ ఇలా వచ్చేస్తుంది వర్క్ అనేది మొత్తం. కింద వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్ అని చెప్పాను కదా, సో ఇలా వస్తుంది అనమాట. కింద ఇలా కుచ్చు టైప్ లో వస్తుంది మళ్ళీ కింద. సో ఇది బ్యాక్ సైడ్ చూపిస్తాను. బ్యాక్ వచ్చేసి నాట్స్ వస్తాయండి. డీప్, చాలా డీప్ నెక్ ఇచ్చారు దీనికి. సో చూడండి, చాలా డీప్ గా ఉంది నెక్ కూడా. బ్యాక్ నెక్ వచ్చేసి బ్యాక్ వచ్చేసి నాట్స్ వచ్చాయి. అలాగే మీకు ఫ్రంట్ ఎలా వస్తుందో సేమ్ బ్యాక్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసి ఇలానే వస్తుంది అనమాట. సో దీనికి కూడా లోపల లైనింగ్ ఉందండి చూడండి, దీనికి కూడా లైనింగ్ ఉంది. ఇది వన్. దీంట్లో కూడా కలర్స్ చూడాలండి. సో దాని దుప్పటా వచ్చేసి ఇలా వస్తుంది. ఇది కూడా జార్జెట్ ఫ్యాబ్రికే. మీకు సైడ్స్ వచ్చేసి ఇలా వర్క్ వస్తుంది. సో చూడండి, ఇలా వర్క్ వచ్చేస్తుంది సైడ్స్ వచ్చేసి. సో టాప్ అండ్ బాటమ్ కూడా ఇలా వర్క్ వచ్చేస్తుంది. సో టాప్ అండ్ బాటమ్ కూడా ఇలా వర్క్ వస్తుంది. అలాగే సైడ్స్ కూడా ఇలా సిల్వర్ అండ్ థ్రెడ్ వర్క్ తో వర్క్ వచ్చేస్తుందండి. ఇది కూడా అరౌండ్ ఒక టూ మీటర్స్ ఉంటుంది. సో చూడండి, అరౌండ్ ఒక టూ మీటర్స్ ఉంటుందండి దుపట్టా లెంత్ వచ్చేసి. సో చూసారు కదా ఈరోజు కలెక్షన్ నిజంగానే చాలా అంటే చాలా బాగున్నాయండి. మంచి పార్టీ వేర్ గౌన్స్ అని చెప్పొచ్చు. మెటీరియల్ కూడా చాలా స్మూత్ గా ఉంది. చూపించిన ప్రతి ప్రోడక్ట్ జార్జెట్ ఫ్యాబ్రికే, ఎక్సెప్ట్ ఆరెంజ్ కలర్ చూపించాను కదా, సో అది మాత్రమే మనకి నెటెడ్ ఫ్యాబ్రిక్ లో వచ్చింది. అది కూడా సాఫ్ట్ నెట్ అండి, చాలా స్మూత్ గా ఉంది మెటీరియల్. సో చాలా బాగుంది. మనం సో ప్రతిదీ రీజనబుల్ ప్రైజెస్ అండి, ఎక్సెప్ట్ ఏదో వన్ ఆర్ టూ మాత్రమే ఒక అరౌండ్ ఒక థర్టీన్ హండ్రెడ్ లో అలా ఉంటుంది. మిగిలిన థౌసండ్ లోపలే వచ్చేస్తాయి. మీకు వీటిలో ఏదైనా పర్చేస్ మీకు వీటిలో ఏదైనా నచ్చి మీరు పర్చేస్ చేసుకోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ లో లింక్స్ ఇస్తాను, పర్చేస్ చేసుకోండి. అలాగే వీడియో పక్కన రెఫరల్ పిక్ ఇచ్చి కోడ్స్ కూడా ఇస్తాను. సో నా వీడియో కనుక నచ్చితే ఓ చిన్న లైక్ కొట్టి షేర్ చేసుకోమని చెప్పండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Keep watching my channel. Thank you.